పార్లమెంటు ఉభయ సభల సంయుక్త సమావేశానికి ఎవరు అధ్యక్షత వహిస్తారు? మా ఛానల్ని విజిట్ చేయండి. మీకు కావలసిన అన్ని రకాల competitive exams వీడియోలు అందుబాటులో ఉన్నాయి. లోక్సభ స్పీకర్. Explanation: భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 108 ప్రకారం పార్లమెంటు ఉభయ సభల సంయుక్త సమావేశం అనేది నిర్వహించబడుతుంది. అయితే రాష్ట్రపతి ఈ సంయుక్త సమావేశాన్ని ఆహ్వానిస్తాడు, కానీ అధ్యక్షత వహించేది మాత్రం లోక్సభ స్పీకర్. ఇప్పటి వరకు 3 సార్లు ఉభయ సభల సంయుక్త సమావేశాలు జరిగాయి. అందులో మొదటిది వరకట్న నిషేధ బిల్లు 1961, రెండవది బ్యాంకింగ్ సర్వీస్ కమిషన్ ఏర్పాటు మరియు రద్దుకు సంబంధించిన బిల్లు 1978, అలాగే మూడవది ఫోటో బిల్లు 2002.